అందరికీ నమస్కారం. నేను మీ gopika purnima. పద్యం తెలుగువారి సొంతం, తెలుగు జాతి గర్వం. ఇలాంటి పద్యం ఇన్ని శతాబ్దాలు దాటినా ఇంత సజీవంగా ఉండడానికి కారణం తెలుగువారికి పద్యం మీద ఉన్నటువంటి ఆసక్తి. ఇలాంటి ఆసక్తి, ప్రేమని, అభిరుచిని భావితరాల వాళ్ళకి అందించాలన్న ఒక సత్సంకల్పంతో పద్య వైభవం సజీవంగా మనుగడ సాగించాలని చేసే ప్రయత్నంలో భాగంగా srivagdevi kalapeetham వారు ఈ నెల అంటే ఆగస్ట్ 29, 30 తారీఖుల్లో అంతర్జాతీయ పద్య పోటీల్ని నిర్వహిస్తోంది. ఈ పోటీలు జూమ్ ద్వారా నిర్వహించబడతాయి. సో అందరూ కూడా పద్యాలు నేర్చుకోండి. వాగ్దేవి కళాపీఠం వారు చేసే ప్రయత్నాన్ని విజయవంతం చేయండి. అందరూ కూడా తప్పకుండా ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి ఇంత మంచి సంకల్పంతో చేస్తున్న ఈ ప్రయత్నానికి srivagdevi kalapeetham వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.